త్వరలో ఒక పది లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయా? అది కూడా కొత్త పోర్టులు రాబోతున్నాయట. కొత్త పోర్టులు కనుక వస్తే పది లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయట. రాష్ట్రంలో సరుకు రవాణా రంగానికి మౌలిక వసతులు కల్పించేందుకు ఇరవై వేల కోట్లకు పైగా పెట్టుబడులు పెడుతున్నారట. అన్ని రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి విషయం తెలిపారు. భారత పరిశ్రమల సమాఖ్య ఆధ్వర్యంలో విశాఖపట్నంలో నిర్వహించిన పోర్టులు అలాగే లాజిస్టిక్ సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. పోర్టుల రాష్ట్ర జిఎస్డిపిలో ఐదు శాతం పైగా వాటా సమకూరుస్తున్నాయి. కొత్త పోర్టుల నిర్మాణంతో పది లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు లభించబోతున్నాయి. మార్చితో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో విశాఖ పోర్టు ఎనభై రెండు పాయింట్ ఆరు రెండు మిలియన్ టన్నులు, కృష్ణపట్నం, గంగవరం పోర్టులు కలిపి యాభై నాలుగు మిలియన్ టన్నుల కార్గో హ్యాండ్లింగ్ చేశాయి. బద్వేలు, నెల్లూరు, విశాఖపట్నం, చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ తదితర వెయ్యి నలభై కిలోమీటర్ల రహదారుల కనెక్టివిటీకి ఇరవై వేల కోట్లకు పైగా వెచ్చిస్తున్నారట. సరుకు రవాణా వ్యయం పదిహేను పాయింట్ ఏడు శాతం నుంచి ఏడు శాతానికి తగ్గించడానికి లాజిస్టిక్ పార్కులు, గిడ్డంగులు, కోల్డ్ స్టోరేజీ సదుపాయాలు అభివృద్ధి చేయబోతున్నారట. దుగరాజపట్నంలో షిప్ బిల్డింగ్ సెంటర్ వస్తోంది. అక్కడ ముప్పై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయట. అలాగే A P maritime board chairman Damacharla Satyanarayana కూడా ఈ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో కొత్త పోర్టులను రోడ్డు, రైలు మార్గాలతో అనుసంధానం చేస్తూ మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్కులు అభివృద్ధి చేస్తున్నారట. విశాఖపట్నం పోర్టు సంబంధించి కూడా ప్రస్తుతం కేవలం యాభై శాతం సామర్థ్యంతో పనిచేస్తున్నాయి పోర్టులు. పూర్తిగా ఉపయోగించుకోవడానికి తగిన ప్రణాళికలు కూడా రూపొందించాల్సి ఉంది అని చెప్పుకొచ్చారు. మొత్తానికి ఏది ఏమైనా కొత్త పోర్టుల నిర్మాణాలు గనక పూర్తయిపోతే ఈ కొత్త పోర్టులు రావడంతో పది లక్షల మంది ఉద్యోగాలు వస్తాయని. కాకపోతే అవి ఎప్పటిలోగా అవుతాయి, అప్పటి వరకు నిరుద్యోగ భృతి ఎవరా?